ప్రభునామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచి క్షేమంగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా మనల్ని ఈ రోజు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ మనం తలపెట్టుచున్న ప్రతి కార్యమును మన తండ్రి అయిన యేసు సఫలపరచులాగున మనకు తోడుగా సహాయకుడిగా సంరక్షకును ఉండులాగున కూడా ప్రార్థన చేసుకుందామండి. ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా యిర్మీయా గ్రంథము 29:11 మాట్లాడుతున్నారండి. నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కాని హానికరమైనవి కావు. ఇది యెహోవా వాక్కు. మన తండ్రి మన కొరకు మంచి ఉద్దేశములు కలిగి ఉన్నాడని దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. అవి మనం దేవుని యందు సమాధానం కలిగి మరి ఉన్నప్పుడు, మన నిరీక్షణతో ఎదురు చూసినప్పుడు ఆయన ఉద్దేశములు మన ఎడల హానికరమైనవి కావు. అవి దేవుడి ఉద్దేశములు మన ఎడల జరిగించబడాలి అంటే ఆయన యందు భయభక్తులు కలిగి మరి ఆయన్ని ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఆయన్ని సేవించినట్లయితే మన పట్ల దేవుడు ఒక ఉద్దేశాన్ని కలిగి ఉంటాడు. ఆ ఉద్దేశం ఏమిటనేది మనం తెలుసుకోగలుగుతామండి. తండ్రితో సహవాసం చేసినప్పుడు మనల్ని మరి సమాధాన పరచుకోవాలి. మరి మన శత్రువులతో సహా మనం సమాధానం కలిగి జీవించినప్పుడు మన తండ్రి మనకి మొర ఆలకించి మన యొక్క ప్రార్థన అంగీకరించి మనకు జవాబిస్తాడండి. మీరు నాకు మొరపెట్టినప్పుడు ప్రార్థన చేయు వారి వలె మరి శ్రద్ధ కలిగి సమాధానము కలిగి దేవుని యందు ప్రార్థించిన వారి ప్రార్థన నేను అంగీకరిస్తానని చెప్పి మాట్లాడుతున్నాడు. అదే రీతిగా మీరు నన్ను ఎదికిన ఎడల, పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చేసిన ఎడల మీరు నన్ను కనుగొందురని కూడా మన తండ్రి మనతో మాట్లాడుతున్నారండి. మనం దేవుడి ఎడల మనం మరి వెతకాలి, ఆయన సన్నిధిలో పూర్ణ మనసుతో విచారణ చేయాలండి. అప్పుడు మనం దేవుణ్ణి కనుగొనగలుగుతాం. చాలా మంది బిడ్డలు ప్రార్థన చేస్తారు, కానీ ఒక 2-3 నిమిషాలు ప్రార్థన చేసి అయిపోయిందిలే నా ప్రార్థన అనుకుంటారు. తండ్రి నాకు జవాబు ఇవ్వట్లేదు ఏంటి అని అనుకుంటారు. కానీ మనం దేవుని సన్నిధిలో ఏం చేయాలండి? విచారణ చేయమన్నాడు దేవుడు. అంటే ఎంత సమయాన్ని మీరు దేవునితో గడుపుతున్నారనేది మనం పరిశీలన చేసుకోవాలి. మరి దేవుణ్ణి వెతుకుతున్నామా లేదా? మరి ఆయన మనవులు మరి అంగీకరించి మనకు జవాబు ఇచ్చే వరకు కూడా ఆయన సన్నిధిలో విచారణ చేసేవారిగా ఉండేటట్లు మనల్ని మనం సిద్ధపరచుకొని, మరి దేవుడు మన పట్ల ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు కనుక ఆ ఉద్దేశాన్ని మనకి హానికరము కావు కానీ మనకి మేలుకరంగా దేవుడు మనకు ఆశీర్వాదకరంగా మార్చులాగున ఆయన యొక్క ప్రణాళిక ఏమిటో మన పట్ల తెలుసుకునేలాగున ప్రతిరోజు మనం మరి ప్రార్థనలు చేసుకుంటున్నామండి. దేవుని సన్నిధిలో ఆధ్యాత్మిక జీవితంలో ఒకరికొకరు ఒక ప్రార్థన చేసుకుంటూ మనం బలపరుచుకుంటున్నాం. మరి దేవుడు ప్రతిరోజు మనతో ఏదో ఒక వాగ్దానం ద్వారా మాట్లాడుతూనే ఉన్నాడు. ఆ వాగ్దానాలన్నీ మన జీవితాన్ని స్వతంత్రించుకునేలాగున మరి ఈ రోజు కూడా మన పట్ల దేవుడు ఉద్దేశములు మరి హానికరమైనవి కావు, కానీ ఆయన మన పట్ల ఒక మంచి ప్రణాళిక, గొప్ప తలంపులు కలిగి మరి ఉన్నాడు. ఆ తలంపులు ఏమిటనేది మరి అవన్నీ కూడా మరి దేవుని ప్రణాళికలు విప్పబడాలంటే మనం దేవుని సన్నిధిలో వెతికి విచారణ చేసేవారిగా ఉందామండి. మరి ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకుందాం. నా యొక్క వీడియోస్ మీరు అందరూ ఆదరిస్తున్నందుకు హృదయపూర్వక వందనాలండి. ప్రత్యేక ప్రార్థనలు ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో తెలపండి. వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. మీ బంధువులను, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. మనం ఎంత దినాల్లో ఉన్నాము, మరి దేవుని రాజ్యానికి వారసులుగా మరి మనల్ని ఎత్తబడే గుంపులో ఉండులాగున ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేసుకుందాం. దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకొనులాగున, ఈ వాగ్దానాన్ని కూడా మన పట్ల స్వతంత్రించుకొనులాగున, మరి గొప్ప తలంపులు కలిగి ఉన్న మన తండ్రి ఉద్దేశములు ఏమిటనేది కూడా మనం తెలుసుకునేలాగున ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తయగు దేవా, నిష్ఠుడవు తండ్రి, సమాధానకర్త అధిపతియగు రాజా, నీకు వందనాలు. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న నా దేవా, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. ఎందుకు పనికిరాని వారం, ఏ యోగ్యత లేని వారం అయినప్పటికీ నా తండ్రి నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరుస్తూ నా తండ్రి క్షేమాన్ని ఇచ్చి, ఆరోగ్యాన్ని ఇచ్చి, ఆయుష్ ఇచ్చి నడిపిస్తున్న దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. స్తోత్రార్హుడవు, సింహాసన సీనుడవైన నా ప్రియ పరలోకపు తండ్రి, నీ జ్ఞాపకం చేసుకో. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధూతలను దయతో క్షమించండి. చూపు ద్వారా, మాట ద్వారా, క్రియల ద్వారా, తలంపుల ద్వారా మేము ఏమైనా తప్పులు చేసినట్లుంటే దయతో మమ్మలను నీ దయగల రెక్కల కింద భద్రపరచండి దేవా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. మా ప్రియ బిడ్డలను మమ్మలను రాత్రంతా నీ దేవదూతల సమూహంతో భద్రపరిచి వేకువన లేచి నీ నామాన్ని స్తుతించడానికి, ఆరాధించడానికి, కొనియాడటానికి కృప చూపించినందుకు నీకు వందనాలయ్యా. మా ప్రియ బిడ్డలు మేము కలిసి నీ సన్నిధిలో నా తండ్రి మొరపెట్టుచుండగా మా ప్రార్థన అంగీకరించబడుటకు నీ సన్నిధిలో నాయన కనిపెట్టే బిడ్డలుగా నీ సన్నిధిలో నాయన నిత్యము నా తండ్రి సమాధానము కలిగి నీ సన్నిధిలో విచారణ చేసి నా తండ్రి మొరపెట్టే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. ఈ రోజు మాకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మేము నేను స్వతంత్రించుకున్న లాగును జ్ఞాపకం చేసుకోండి నాయన. మీరు నా పట్ల గొప్ప ఉద్దేశములు కలిగి ఉన్నారని మాట్లాడుచున్నావయ్యా. మా పట్ల నీ తలంపులు నా తండ్రి నాయన నా తండ్రి గొప్పగా ఉన్నాయని మాట్లాడుచున్న దేవానికి వందనాలు, నీకు స్తోత్రములు నాయన. మేము నిరీక్షణ మాకు దయచేయండి నాయన, సమాధానం మాకు దయచేయండి నాయన. మా పట్ల నీ ఉద్దేశములు హానికరమైనవి కావు కనుక ప్రభా నా తండ్రి నాయన నీ చిత్తం ఏమిటని గ్రహించుకునే ఆత్మను మీరు మాకు బలపరచమని కోరుచున్నాము నా తండ్రి నాయన. మా పట్ల నువ్వు ఇచ్చిన ఉద్దేశములు ఏమిటని నీ సన్నిధిలో నీతో సహవాసం చేసి తెలుసుకోగల కృపను ధన్యతను మా ప్రియబిడ్డలకు మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్ముడా జ్ఞాపకం చేసుకో. ఈ రోజు ఏ బిడ్డలు ఏ ప్రయత్నాలు గుండా వెళ్ళుచున్నారు, ఏ తలంపుల గుండా వెళ్ళుచున్నారు, ఏ ఉద్దేశముల గురించి నీ సన్నిధిలో కనిపెట్టుచున్నారు, ప్రతి ఒక్క బిడ్డల పక్షాన కార్యము జరిగించండి. మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా ఉండండి. వారి హాస్పిటల్కి వెళ్ళుచున్నారేమో, మంచి రిపోర్ట్స్ ను సిద్ధపరచండి. ట్రీట్మెంట్ తీసుకుంటున్న బిడ్డల పక్షాన కార్యం జరిగించండి. డెలివరీకి వెళ్ళి సిద్ధపడి నాయన ఆపరేషన్స్ చేసిన బిడ్డలను జ్ఞాపకం చేసుకో. తల్లి బిడ్డను క్షేమంగా ఉంచండి నాయన. మునుపటి కన్నా నాయన ఆరోగ్యవంతులుగా శక్తివంతులుగా బిడ్డలను మీరు సిద్ధపరిచి నాయన బలపరచమని కోరుచున్న సహాయకుడవు, సంరక్షకుడవు, తండ్రివి, పోషకుడు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి, ప్రతి విధమైన అవధీతులను దయతో క్షమించమని కోరుచున్నామయ్యా. ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచండి. ఉద్యోగాలకు వెళ్లే బిడ్డల చుట్టూ నీ కావలి కంచి ఉంచండి ప్రభా. నా తండ్రి ఇంటర్వ్యూస్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డల పక్షాన కార్యం జరిగించండి నా తండ్రి. అదే రీతిగా వివాహ సంబంధాల కోసం సిద్ధపడుచున్న వారి పక్షాన కార్యం జరిగించండి. డిఎస్సి ఎగ్జామ్స్ రాసిన బిడ్డల ఫలితాల కోసం చూస్తున్నారయ్యా, వారి పక్షాన కార్యం జరిగించండి. బిడ్డల స్కూల్స్ కు కాలేజెస్ కు వెళ్ళుచున్న మార్గాల్లో ప్రయాణాల్లో తోడుగుండండి. రాకపోకల భద్రతను అనుగ్రహించండి. ఉద్యోగాలకు వెళ్ళుచున్న బిడ్డల పక్షాన కార్యం జరిగించండి. ఇంక్రిమెంట్స్, ప్రమోషన్స్ విషయం జ్ఞాపకం చేసుకో నాయన. శంకుస్థాపన విషయం చేస్తున్న బిడ్డల పట్ల కార్యములు జరిగించండి. గృహప్రవేశం నా తను చేస్తున్న బిడ్డల పక్షాన కార్యం జరిగించండి. వారి గృహాల ద్వారా వారికి ఆశీర్వాదం ఉంచుటకు సహాయం దయచేయండి. నూతనంగా ఈ రోజు ఏ కార్యమును తలపెట్టుచున్నారో ఆ కార్యములన్నీ సఫలపరిచి వారి వ్యాపారంలోను, వారి చేతుల కష్టార్జితములోను, వ్యవసాయ పనుల్లోను ప్రభ ప్రతి ఒక్క పనుల్లో మీరే తోడుగా సహాయకుడుగా ఉండండి ప్రభ. ఈ రోజు మాకు ఇచ్చిన వాగ్దానాన్ని మేము నా తండ్రి ప్రతి ఒక్కరము కూడా స్వతంత్రించుకొనులాగున మీరే సహాయం అనుగ్రహించి నడిపించి ప్రభ, మా పట్ల ఉన్న ఉద్దేశములు ఏమిటో నీ చిత్తం ఏమిటో మేము తెలుసుకొని నడుచుకోగల కృపను దయచేయండి నాయన. పూర్ణ హృదయంతో పూర్ణ మనసుతో నిన్ను వెతికి నీ సన్నిధిలో విచారణ చేసి నీ దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదాన్ని మేము పొందుకునే బిడ్డలుగా మమ్ములను మా ప్రియ బిడ్డలను ఈ రోజు నానా ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు నీ దేవదూతల సమూహంతో కంచివేసి భద్రపరచమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.